ఓం నమో నారాయణాయ నమశివాయ. Garuda Puranam నేను దాన్ని కంటిన్యూషన్ అండి. భార్యాభర్తలు సంభోగం జరిపే సమయంలో వాళ్ళు ఎటువంటి ఆలోచనలతో ఉంటే ఎటువంటి పిల్లలు పుడతారంటో మాట్లాడుకున్నాం. కంటిన్యూషన్. యుగ్మ తిథులున్న రాత్రులలో సంగమం జరిగితే కొడుకులు, అయుగ్మ రాత్రి సహవాసం వల్ల కూతుళ్ళు పుడతారు. ఈ యుగ్మ తిథి, అయుగ్మ రాత్రులు ఇవి నాకు ఐడియా లేదు. బహుశా వీటిని చూసే కొంతమంది కలుస్తూ ఉంటారేమో భార్యాభర్తలు సంభోగం సం సంగమం అన్నట్టు. కాబట్టి కొడుకు పుట్టాలని కోరుకునేవారు ఋతుకాలంలో తొలి వారాన్ని వదిలేసి రెండవ వారంలో యుగ్మ తిథులున్న రాత్రులలో సంగమించాలి. ఓకే, ఋతుకాలం అయిపోయింది, పీరియడ్స్ అయిపోయినాయి. ఆ తర్వాత వన్ వీక్ గ్యాప్ ఇవ్వాలి. సెకండ్ వీక్లో యుగ్మ తిథులున్న సమయంలో కనుక కలిస్తే కొడుకులు పుడతారట. సామాన్యంగా స్త్రీలలో ఋతుకాలం ఒక నెలలో పదహారు రాత్రుల పాటు కొనసాగుతుంది. పదహారు రాత్రులే, నాలుగు రాత్రులే కదా, చూద్దాం. పద్నాలుగవ రాత్రి గర్భధాన క్రియ జరిగితే, ఓకే, ఋతుకాలం అంటే ఓవరాల్గా అన్నట్టుగా చెప్తున్నారు వీళ్ళు. ఓకే, ఇన్ డెప్త్ వెళ్ళొద్దులే, నార్మల్ వెళ్ళిపోదాం. సామాన్యంగా స్త్రీలలో ఋతుకాలం ఒక నెలలో పదహారు రాత్రుల పాటు కొనసాగుతుంది. పద్నాలుగవ రాత్రి గర్భధాన క్రియ జరిగితే ఆ గర్భం నుండి గుణవంతుడు, భాగ్యవంతుడు, ధనవంతుడు, ధర్మనిష్ఠుడినగు కొడుకు పుడతాడు. ఋతుకాలంలో ఐదవ రోజున స్త్రీలు చేదు, ఘాటు, ఉప్పు, కారం, వేడి అధికంగా ఉన్నటువంటి భోజనాన్ని చేయరాదు. మధుర భోజనాన్ని తినాలి. అంటే ఈ ఋతుకాలంలో ఐదవ రోజు అన్నట్టు. అలా చేస్తే ఆమె కడుపు ఔషధ పాత్రగాను పురుష బీజం అమృతతుల్యంగాను ఉంటాయి. ఆ సమయంలో పురుషుడు క్రోధాన్ని త్యజించాలి. సో క్రోధం అంటే తెలుసు కదా, ఒక రకమైనటువంటి కోపంతో కూడినటువంటి అసూయ అండ్ అహంకారభరితమైనటువంటి ఐదు ఉండకూడదు. సాఫ్ట్వేర్లో ఉంటే బెటర్. మధుర భోజనం వల్ల స్త్రీ గర్భం మృదు స్వభావానికి, శీతలతలకి, పన్నీటి వంటి ప్రకృతికి నెలవై ఉంటుంది. ఆ రాత్రి పురుషుడు మధురమైనటువంటి తాంబూలాన్ని సేవించి పూలమాలతో, చందన చర్చతో సువాసితుడై స్వచ్ఛమైన సుందరమైన వస్త్రాలను ధరించి ఉండాలి. సో శోభనం రోజు నైట్ అందుకనే ఉంటా పూలు, మంచి తినుబండారాలే పెడుతుంటారు తీపి.
ఆ తర్వాత శుద్ధ మనస్కుడై, సో ఎటువంటి చెడు ఆలోచన లేనివాడు, మంచి ఆలోచనలతో శయ్యను చేరాలి. పడక వీర్యం పడే సమయంలో, సో సంభోగ ప్రక్రియ అయిపోయింది, దాన్ని ఎలా చెప్పాలరా బాబు, సెన్సిటివ్ అయిపోతుంది, సారీ. ఆ ఎండింగ్లో వచ్చేసి ఆ పురుషునికి అవుట్ అయ్యే క్రమం అంటారు చూశారు, వీర్యం పడే సమయం. అప్పుడు ఆ సమయంలో అట ఎంత మంచి ఆలోచన ఇద్దరికి ఉంటే, సో పురుషునికి స్త్రీకి ఇద్దరు కూడా at the time of ending ఆ గేమ్ ఏదైతే ఉందో ఆ మూమెంట్లో చాలా మంచి గనక వాళ్ళు గనక ఉంటే అంత మంచి పిల్లలు పుడతారట. జీవం ప్రారంభంలో శుక్ర రక్త సంయోగం వల్ల పిండ రూపంలో అస్తిత్వంలోకి వస్తుంది. ఆ పిండమే స్త్రీ గర్భమనేది ఆకాశంలో శుక్ల పక్ష చంద్రుని దినదిన ప్రవర్ధమానం అవుతుంది. సో శుక్రకణం అంటే పురుషునికి సంబంధించి లోపలికి వెళ్ళి ఉన్నాయి, స్త్రీకి సంబంధించి ఆ గర్భానికి సంబంధించి అండం ఎగ్ రిలీజ్ అవుతుంది, రెండు కలుస్తాయి, then పిండం ఫార్మేషన్ అనేది జరుగుతూ ఉండింది. ఇక దీనికి సంబంధించి కంటిన్యూషన్ మనం రేపు చూద్దాం. కొంచెం సెన్సిటివ్ టాపిక్ కదా, నాకు కొంచెం సిగ్గు ఎక్కువ అండ్ కొంచెం చెప్పలేను, ప్లీజ్ అర్థం చేసుకోండి.